ఓం శాంతి. 18/1/1969. పితాశ్రీ బ్రహ్మ బాబా అవ్యక్తమైన తర్వాత అవ్యక్త వతనం నుండి ప్రాప్తించిన దివ్యమైన సందేశాలు 14 గుల్జార్ దాదీ ద్వారా. ఈరోజు 12వ సందేశం. ఈరోజు నేను వతనానికి వెళ్ళేసరికి అక్కడ ఒక సభ జరుగుతూ ఉన్నట్లుంది, క్లాసు జరుగుతూ ఉంది. నేను మెల్లమెల్లగా ముందుకు పోసాగాను. బాప్ దాదా నన్ను కళ్ళతో ఆహ్వానించారు. తర్వాత రా బిడ్డ, వీళ్ళందరితో పరిచయం చేసుకో, అందరికీ భోగు తినిపించు అని అన్నారు. ఏ ఆత్మలైతే అడ్వాన్స్గా శరీరాలను వదిలి వెళ్ళారో వారందరినీ వతనంలో బాబా ఇమర్జ్ చేసి ప్రత్యక్షంగా అక్కడ బాబా క్లాస్ చేస్తూ ఉండినారు. నేను అందరికీ మధువనంలో తయారు చేసిన భోగ్ బ్రహ్మ భోజనాన్ని స్వీకరింపచేశాను. ఆ సంఘటనలో ముందు వెళ్ళిపోయిన ఆత్మలందరూ ఉన్నారు. తర్వాత నేను ఒక దృశ్యం చూశాను. చాలా ఇళ్ళు తయారవుతూ ఉన్నాయి. ఇంటికి పైకప్పు వేయినప్పుడు దానికి క్రింద నుండి చాలా ఆధారాలు ఇస్తారు, సపోర్ట్గా పెడతారు. సిమెంట్ పక్క అయిపోతూనే ఆధారం కర్రలు మొదలైనవన్నీ తీసేస్తారు. ఈ విధంగా ఇల్లు, ఇంటి పైకప్పులు వేసే ఈ కార్యం చాలా వేగంగా జరుగుతూ ఉంది. నేను ఆ ఇళ్లను చూస్తూ ఉండినాను. బాబా మాయమైపోయారు. బాబా ఈ దృశ్యం ద్వారా ఇల్లు తయారగినప్పుడు ముందు ఆధారం ఇవ్వబడుతుంది, తర్వాత ఆధారాన్ని తీసివేయడం జరుగుతుంది. అడ్వాన్స్ పార్టీలోకి వెళ్ళినటువంటి వారిని గురించి బాబా నాకు అర్థం చేయించారు అనిపించింది. ఆ దృశ్యాన్ని చూస్తూ నేను అక్కడి నుండి అవ్యక్త వతనం నుండి సాకార లోకంలోకి వచ్చేసా. ఓం శాంతి.